అపర కుబేరుడు mukeshambani చిన్న కుమారుడు ananthambani Radhika merchant వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు. ఇలాంటి పెళ్లిని మీరు జీవితంలో ఎప్పుడు చూసుంటారు. ఆ విధంగా ఈ పెళ్లిని mukeshambani చేస్తున్నారు. ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ పెళ్లికి వచ్చారు. Most popular singer Justin Bieber కి ఒక్క పాట పాడినందుకు సుమారు ఎనభై కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అలానే హాలీవుడ్ నటి కిమ్ కర్దాషియన్, జాన్ సీనా, ఒకప్పుడు U K prime minister Boris Johnson, America state secretary Hillary Clinton, boxer Mike Tyson, popular singer Rema ఇతనికి ఒక సాంగ్ పాడినందుకు ఇరవై ఐదు కోట్లు ఇస్తున్నారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాప్ సెలబ్రిటీస్ అందరూ ఈ పెళ్లికి వచ్చారు. ఇక బాలీవుడ్ హీరో హీరోయిన్లు అందరూ ఈ పెళ్లిలోనే ఉంటారు. ఇప్పటికే super star Mahesh Babu, Ram Charan, Chandrababu Naidu, Pawan Kalyan, Y S Jagan కూడా ఈ పెళ్లికి వెళ్లారు. ఇలా ఒకరిద్దరు కాదు, ప్రముఖ వ్యాపారవేత్తలు, సినిమా హీరోలు, హీరోయిన్స్, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, క్రికెటర్స్, సింగర్స్ ఇలా ప్రపంచం మొత్తం ఈ పెళ్లి కోసమే వస్తున్నట్లు ఉంది. పెళ్లికి వచ్చే అతిథుల కోసం ఒక వంద విమానాలు ప్రతి నిమిషం అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి. నిజానికి మన అందరి జీవితంలో పెళ్ళంటే అది ఒక బాధ్యత. అలానే mukeshambani కూడా తన పెద్ద కొడుకు కూతురు పెళ్లిని ఒక బాధ్యతలానే చేశారు. కానీ చిన్న కొడుకు ananthambani పెళ్లి మాత్రం ఒక బాధ్యతలా కాకుండా ఎంతో ప్రేమతో తర్వాత కొన్ని సంవత్సరాల పాటు ఈ పెళ్లిని గుర్తు పెట్టుకునేలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. దానికి కారణం ఏంటి అంటే ananthambani చిన్నప్పటి నుంచి చాలా రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ పెరిగారు. అన్ని లక్షల కోట్ల డబ్బులు ఉన్నా కనీసం ఏసీలో చల్లని గాలిలో పడుకునే అదృష్టం కూడా అనంత్ అంబానీకి లేదు. అందుకనే తన నాన్న అక్క కన్నా తను ఏం తక్కువ కాదు అనేలా ఇంత అద్భుతంగా mukeshambani ఈ పెళ్లిని చేస్తున్నారు. అనంత్ అంబానీకి ఉన్న ఆరోగ్య సమస్యలేంటి, ఇంకా ఎన్ని రోజులు ఈయన బ్రతుకుతాడు, అలానే రిలయన్స్ ఇండస్ట్రీస్ కంపెనీ యొక్క మొత్తం ఆస్తుల విలువ సుమారు పద్దెనిమిది లక్షల కోట్లు. ఎంత పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి mukeshambani తర్వాత వారసులు ఎవరు అనే కొన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. బరువు తగ్గడం విషయంలో ananthambani చేసిన అతి పెద్ద తప్పు ఏంటి అంటే అతి తక్కువ సమయంలో చాలా ఎక్కువ మొత్తంలో బరువు తగ్గడం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే బరువు తగ్గడం ముఖ్యం కాదు, బరువు తగ్గిన తర్వాత తగ్గిన బరువును మరలా పెరగకుండా కన్సిస్టెంట్ గా ఒకే బరువును మెయింటైన్ చేయడం చాలా కష్టం. ananthambani రెండు వందల కేజీల భారీ శరీరంతో ఉండేవాడు. ఆ తర్వాత సడన్ గా కేవలం ఒకే ఒక్క సంవత్సరం కాల సమయంలో నూట ఎనిమిది కేజీల బరువు తగ్గిపోయాడు. అప్పట్లో ఇది ఒక సంచలనం. కానీ ఆ ఆనందం ఎన్నో రోజులు లేదు. మరలా ఒకే ఒక సంవత్సరం తర్వాత ananthambani మరలా బరువు పెరిగి ఈసారి ఏకంగా నూట తొంభై కేజీలకు పెరిగాడు. ఇంతకీ ananthambani బరువు ఇంతలా పెరగడానికి గల కారణమేంటో తెలుసా? ananthambani చిన్నప్పటి నుంచి క్రానిక్ ఆస్తమా అనే వ్యాధితో బాధపడుతున్నాడు. క్రానిక్ ఆస్తమా అంటే ఏంటి అంటే ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన ఒక వ్యాధి. ఈ వ్యాధి ఉన్న వాళ్ళు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అదే విధంగా అనంత్ అంబానీకి కూడా చిన్న వయసులోనే ఈ వ్యాధి రావడం వలన అతనికి శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. అందుకనే అంత చిన్న వయసులో క్రానిక్ ఆస్తమా వ్యాధి నుంచి బయటపడడానికి ananthambani కొన్ని రకాల మందులు వాడారు. ఆ మందుల వలన వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ కారణంగా ananthambani విపరీతంగా బరువు పెరగడం మొదలైంది. ananthambani తీసుకున్న మందుల వలన అతని శరీరంలో గ్రేలిన్ అనే హార్మోన్ చాలా ఎక్కువ మొత్తంలో విడుదలైంది. ఈ గ్రేలిన్ అనే హార్మోన్ మన శరీరంలో ఏం చేస్తుంది అంటే మన శరీరానికి ఆకలి అవుతుంది అనే సంకేతాలను మెదడుకు పంపిస్తుంది. అప్పుడు మనం ఆకలి తీరే వరకు ఫుడ్ తింటాం. కానీ ఒకవేళ ఈ గ్రెలిన్ అనే హార్మోన్ మన శరీరంలో చాలా ఎక్కువగా విడుదలైతే దాని వలన ఇంకా ఇంకా ఆకలి అవుతుందనే సంకేతాలు మెదడుకు వెళ్తాయి. అప్పుడు మనం ఏ స్థాయిలో ఫుడ్ తింటున్నామనేది మనకు తెలియదు. ఒక్కోసారి చాలా ఎక్కువగా తిన్నా ఇంకా ఆకలి వేయవచ్చు. అలానే కొన్నిసార్లు చాలా తక్కువ ఫుడ్ తిన్నా కూడా కడుపంతా ఫుల్ అయిపోయినట్లు అనిపిస్తుంది. మన శరీరంలో ఆకలిని కంట్రోల్ చేయడానికి రెండు రకాల హార్మోన్లు పనిచేస్తాయి. అందులో ఒకటి లెప్టిన్ హార్మోన్, రెండవది ఇంతకు ముందు చెప్పిన గ్రెలిన్ హార్మోన్. లెప్టిన్ అనే హార్మోన్ మన శరీరంలో ఆకలిని తగ్గిస్తుంది. అలానే గ్రెలిన్ హార్మోన్ ఆకలిని విపరీతంగా పెంచేస్తుంది. ఒక సాధారణమైన ఆరోగ్యంగా ఉన్న మనుషుల్లో ఈ రెండు హార్మోన్లు సమానంగా పనిచేస్తాయి. కానీ ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే వాళ్ళలో ఈ రెండు హార్మోన్ల మధ్య తేడాలొచ్చి ఒకటి ఎక్కువగా మరొకటి తక్కువగా విడుదలవుతూ ఉంటాయి. అదే విధంగా ananthambani చిన్నప్పటి నుంచి క్రానిక్ ఆస్తమా వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. దాని వలన అతని శరీరంలో గ్రెలిన్ అనే హార్మోన్ చాలా ఎక్కువ మొత్తంలో విడుదలైంది. అందువలన అతని మెదడుకి ఎంత ఆహారం తీసుకోవాలో అర్థం కాకుండా ఉండేది. ఎంత తిన్నా ఇంకా ఇంకా ఆకలి అనేలా మెదడు సంకేతాలు ఇస్తూ ఉండేది. దాని వలన ananthambani శరీరంలో కొవ్వు కణాల పరిమాణం భారీగా పెరిగిపోయింది. మనందరం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఒక్కసారి మన శరీరంలో కొవ్వు కణాలు పెరిగితే వాటి పరిమాణం ఎప్పటికీ తగ్గదు. ఈ కారణాల వలన ananthambani విపరీతంగా బరువు పెరిగి భారీ ఆకారంతో బాధపడుతున్నాడు. అన్ని లక్షల కోట్ల ఆస్తులు ఉన్న ananthambani కనీసం ఏసీ రూములో నిద్రపోలేడు. చల్లని గాలి తగిలితే అతనికి ఊపిరి ఆడక చనిపోయే ప్రమాదం ఉంది. రాత్రి అయ్యేసరికి అనంత్ అంబానీకి తోడుగా ఎవరో ఒకరు ఖచ్చితంగా పక్కనుండాల్సిందే. లేకపోతే అతని ఆరోగ్యం బాగోలేక ఎప్పుడేం జరుగుతుందో అనే భయం కుటుంబ సభ్యుల్లో ఎప్పుడూ ఉంటుంది. అందుకని ఎంత ఇంపార్టెంట్ పని ఉన్నా కూడా తల్లి నీతా అంబానీ రాత్రి అయ్యేసరికి అనంత్ అంబానీకి తోడుగా ఇంటికి వచ్చేస్తుంది. అందుకని ananthambani ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ లో తన తల్లిదండ్రులు దేవుళ్ళ కన్నా ఎక్కువ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పుకొచ్చాడు. నా జీవితం పూలపాన్పు కాదు, అందరి పిల్లలాగానే నేను సంతోషంగా పెరగలేదు. నేను చిన్నప్పటి నుంచి ఎన్నో ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాను. నా కోసం అమ్మా నాన్న ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు అంటూ ananthambani చెప్పుకొచ్చారు. ఆ మాటలకి mukeshambani కూడా ఏడ్చారు. మనిషికి డబ్బు కన్నా ఆరోగ్యం ఎంత ముఖ్యమో ఈ సంఘటన వలన అందరికీ తెలిసింది. ఇన్ని కష్టాల మధ్యలో కూడా ananthambani ఎప్పుడూ బాధతో కృంగిపోలేదు. అతని ఫోటోలు వీడియోలు పెట్టి సోషల్ మీడియాలో చాలా మంది అనంత్ మీద జోకులు వేస్తూ పోస్టులు పెట్టారు. అయినా కూడా ananthambani ఏమాత్రం బాధపడకుండా ఎప్పటికప్పుడు బరువును ఎలా తగ్గించుకోవాలో తన శక్తి వరకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అనంత్ అంబానీని తల్లి నీతా అంబానీ ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. అనంత్ అంబానీకి దేవుడంటే విపరీతమైన భక్తి. అలానే తల్లితో కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఏనుగుల కోసం ఏకంగా మూడు వేల ఎకరాల చిన్నపాటి అడవిని సృష్టించి నోరులేని మూగ జీవాలకు స్వేచ్ఛను కల్పించాడు. అనంత్ అంబానీకి ఉన్న ఈ మంచి మనసును చూసి రాధికా మర్చెంట్ అనంత ప్రేమలో పడింది. ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నారు. రాధికా మర్చెంట్ వాళ్ళది కూడా బాగా డబ్బు పలుకుబడి ఉన్న బిజినెస్ ఫ్యామిలీ. ఫార్మసీ సంస్థ అయిన ఎన్కోర్ హెల్త్ కేర్ అధిపతి వీరేన్ మర్చెంట్ కుమార్తె రాధికా మర్చెంట్. వీళ్ళ మొత్తం ఆస్తి విలువ సుమారు ఏడు వందల యాభై కోట్లు. అదే mukeshambani ఆస్తుల విలువ సుమారు ఏడు లక్షల కోట్లు. అయినా కూడా తన కొడుకు రాధికను ప్రేమించాడు అని తెలియగానే ఎలాంటి భేషజాలు చూడకుండా mukeshambani ఒప్పుకున్నాడు. చిన్నప్పటి నుంచి అనంత్ రాధిక మంచి స్నేహితులుగా ఉండేవారు. ఆ తర్వాత వీరిద్దరూ పెరిగి పెద్దవాళ్ళయ్యాక ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. రిలయన్స్ ఇండస్ట్రీ యొక్క మొత్తం ఆస్తుల విలువ సుమారు పద్దెనిమిది లక్షల కోట్లు. ఎంత పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి mukeshambani తర్వాత వారసులు ఎవరు అనే డౌట్ అందరికీ వస్తుంది. కుటుంబంలో గొడవలు మరలా రాకుండా ఉండాలి అని mukeshambani చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే రిలయన్స్ లో టెలికాం విభాగమైన జియోకి సంబంధించిన అన్ని బాధ్యతలు mukeshambani పెద్ద కొడుకు ఆకాష్ అంబానీ చూసుకుంటున్నాడు. అలానే Reliance Trends e commerce retail విభాగానికి సంబంధించిన అన్ని బాధ్యతలు mukeshambani కూతురు యషా అంబానీ చూసుకుంటున్నారు. ఇక రిలయన్స్ ఎనర్జీ సోలార్ విద్యుత్ కు సంబంధించిన అన్ని బాధ్యతలు mukeshambani చిన్న కొడుకు ananthambani చూసుకుంటున్నాడు. అనంత్ అంబానీకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. కేవలం అతడి కోసమే తల్లి నీతా అంబానీ ముంబై ఇండియన్స్ టీం ని కొన్నారు. ఆ బాధ్యతలను కూడా అనంత్ అంబానీనే చూసుకుంటున్నారు. ఈ విధంగా mukeshambani వ్యాపార సామ్రాజ్యాన్ని తన కొడుకులు ఒక్కొక్కరు ఒక్కో విభాగాన్ని చూసుకుంటూ అందరూ కలిసికట్టుగా ఉంటున్నారు. కానీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఇప్పుడు పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ananthambani Radhika మర్చెంట్ల జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.